మనలో మార్పు రాకపోతే వచ్చే సమస్య ఇప్పుడు వెంటాడుతుంది. ఇప్పుడు అమెరికాలో మన అబ్బాయి పిజ్జా షాప్లో పనిచేస్తాడు, రెస్టారెంట్లో పనిచేస్తాడు, టీ స్టాల్లో పనిచేస్తాడు, లేదంటే దాన్ని ఏమంటారు పెట్రోల్ బంక్లో పనిచేస్తాడు, ఈవెన్ టాయిలెట్స్ క్లీనింగ్ పనిలోనూ చేస్తాడు మన అబ్బాయో మన అమ్మాయో. కాకపోతే మా అబ్బాయి మా అమ్మాయి అమెరికాలో ఉన్నారు అని చెప్పుకుంటున్నాం. అక్కడ ఒరిజినల్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ముప్పై శాతం నలభై శాతం అంటే అరవై శాతం ఇట్లాంటి ఉపాధి అవకాశాల మీద బ్రతుకుతున్నారు. ఈవెన్ చదువుకుంటున్నప్పుడు కూడా ఇట్లాంటి వాటితోనే చదువుకుంటారు. అది తప్పేం కాదు, సంస్కారహీనం ఏం కాదు. మన కష్టం కష్టపడి మన శరీరంతో కష్టపడి గౌరవనీయంగా బ్రతుకుతున్నాం. గౌరవనీయం అనేది ఎందుకు వస్తుంది? అక్కడ ఎవరిని కూడా చులకనగా చూడరు. అక్కడ మన పిల్లలు అలా చేస్తే సంతోషంగా గొప్పగా చెప్పుకుంటున్నాం మనం. ఇక్కడ మన ఇంటికి వచ్చేటటువంటి పారిశుద్ధ్య కార్మికుల్ని అవమానకరంగా చూస్తాం.